पूरा एम्बलेमन बस डिपो पूरा जाम है, फुल आखिरी पानी है, आने वाले नको आओ, पूरा जाम है, पूरा आखिरी ट्रैफिक जाम है। हम तो नहीं देखे अभी तक, दो दो साल से तो देख रहे हैं, पूरा पूरा आखिरी जाम है, फिल वक्त आने वाले नको आओ।
बहुत परेशानी हो रही, पूरा पानी पानी हो गया है, बहुत परेशानी है अपने को। इधर पानी क्या है, रोड के ऊपर भी पानी, इधर भी पानी, बहुत ज़्यादा परेशानी हो रही। तो कैसे जाएंगे ये देखना, प्रशासन को देखना पड़ता है इस चीज़ को। तो इतना थोड़ा प्रशासन को ध्यान रखना चाहिए। बस बस स्टैंड के अंदर इतनी प्रॉब्लम है, टच करना चाहेंगे, बहुत परेशानी है भाई। पूरे पानी पानी है, बाहर भी ऑटो से उतरे, बहुत ऑटो वाले भी डबल पैसे मांग चार्ज कर रहे हैं, परेशानी बहुत ज़्यादा है। उसका थोड़ा प्रशासन को ख्याल रखना और थोड़ा परेशानी है तो उसके लिए सोचना गवर्नमेंट को।
ట్వెల్వ్ థర్టీకి బస్సు ఉండేది, ఇప్పుడు దాకా సర్వీస్ not available అనే వస్తుంది. కం హెల్ప్ లైన్కి చేస్తే కూడా వాళ్ళ నుంచి ఏం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు వెళ్తుంది ఏమనేది చెప్పట్లేదు. వేరే బస్సులు ఉన్నాయంటే కూడా ఏ రీరౌట్ చేసుకుని వెళ్ళిపోతున్నాయి, ఏం చెప్పట్లేదు. హెల్ప్ లైన్కి మళ్ళీ కా ఒక లిటరల్లీ ఫోర్ టైమ్స్ కాల్ చేస్తే ఫోర్త్ టైం ఏమో ఈమె ఒక ఈమెయిల్ ఇచ్చి రీఫండ్కి ఈమెయిల్ పెట్టుకోండి అంటే ఇప్పుడు నేను అరౌండ్ టూ అవుతుంది, ఎక్కడికి వెళ్ళాలి, ఎట్లా వెళ్ళాలి, ఇప్పుడు కర్నూలుకి వెళ్ళాలన్నమాట. ఇప్పుడు లాస్ట్ ఆ బస్సు ఒకటే ఉంది, ఆ బస్సులో వెళ్ళాలి నేను, ఎక్స్ట్రా పే చేసుకోవాలి. అర్థమవుతుంది సిచ్యువేషన్ అంతా బాగాలేదని చెప్పి, బట్ ఇప్పుడు ఆల్రెడీ బుక్ చేసుకున్నారు, ఇప్పుడు మిడ్ నైట్ కదా, ఇప్పటికిప్పుడు ఎక్కడ ఎటన్నా వెళ్తారు, అంతే అండి.
మరి ఎప్పుడు వెళ్తుంది అంటారు బస్సు?
ఎప్పుడు వెళ్తా ఏం చెప్పట్లేదు, ప్రాపర్ రెస్పాన్స్ లేదు. అర్థమవుతుంది ఇప్పుడు బయటికి వెళ్తుంది అంటే బయట ఉండ ఇప్పుడు వేరే బయట నుంచి వచ్చేవి బయట నుంచే వెళ్ళిపోతున్నాయి అన్నట్టు చెప్తున్నారు. ఈ నేను ఉండే బస్సు ఇప్పుడు లోపల డిపోలోనే ఉందంట, డిపోలో బయటికి పంపించకున్నారు కాబట్టి ఇప్పుడు ఎటు కదలట్లేదు. ఇప్పుడు ఏమైందంటే అదొక్క బస్సు ఉంది కర్నూలుకి, జనరల్ బస్సు. నేను ఇప్పుడు దాంట్లో ఎక్స్ట్రా పే చేసుకొని ఆ బస్సు పోయింది అనుకొని నేను ఇప్పుడు దాంట్లో వెళ్ళాలి.
సో ఇట్లా మూసీ నది బాగా ఉప్పొంగుతూ లోతట్టు దాని పరిసర ప్రాంతాలన్నీ కూడా నీళ్ళు వచ్చేసి జనాలందరూ చిక్కపోయినారని చెప్పి మెసేజ్ రాగానే మా రెస్పెక్టెడ్ డీజీ ఫైర్ సర్వీస్ గారు నాగిరెడ్డి సారు ఇమ్మీడియట్గా నాకు కాల్ చేసి ఆ ప్రాంతానికి ఆ లోతట్టు ప్రాంతంలో జనాలు చిక్కుకున్నట్టు ఇమ్మీడియట్గా అక్కడికి వెళ్ళి సేవ్ చేయండి అని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. మా ఎస్డిఆర్ఎఫ్ టీం ఇప్పుడు ఈ డ్రెస్సులలో చూడండి, ఆ ఎస్డిఆర్ఎఫ్ టీముని మా బోటు, తర్వాత ఇక్కడ మలక్పేట నుంచి ఫైర్ వెహికల్, తర్వాత నేను డిస్ట్రిక్ట్ ఫైర్ ఆఫీసర్ అందరం కూడా స్పాట్కి రావడం జరిగింది. సో అటు చాదరగట్టు లోతట్టు ప్రాంతంలో అలా ఒక చిక్కుకున్నటువంటి ఒక బిల్డింగ్లో చిక్కుకున్న ఒకరిని ఓల్డ్ మలక్పేట శంకర్ నగర్ అంటారు దాన్ని, అందులో చిక్కుకున్న ఒక ఎనిమిది మందిని మా ఫైరు, ఎస్డిఆర్ఎఫ్ అండ్ డిఆర్ఎఫ్ బృందాలన్నీ కూడా పోయి వాళ్ళని సేఫ్గా బయటికి తీసుకురావడం జరిగింది. తర్వాత అక్కడి నుంచి చాలామందిని కూడా వెకేట్ చేయడం జరిగింది. అంటే ముందస్తు జాగ్రత్త చర్యగా, ఎందుకంటే వాటర్ ఇంకా ఫ్లో ఎక్కువ పెరిగేసి మనకు ప్రమాదంలో చిక్కకుండా వాళ్ళందరినీ సేఫ్ జోన్లకు ఇవాక్యుయేట్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ కాల్ వచ్చింది, మళ్ళీ ఎంబీబీఎస్ బస్ స్టాండ్లో కూడా వరద వచ్చింది, పబ్లిక్ అంతా అలా చిక్కపోయినరు, బయటికి పోలేని పరిస్థితి అంటే మొత్తం మా S D R F team, fire department and డిఆర్ఎఫ్ టీమ్ ఆల్సో మొత్తం రెండు తాళ్ళను అటు ఇటు సపోర్టింగ్ పెట్టుకొని ప్రజలు ఎవరైతే పబ్లిక్ ఉన్నారో ప్రయాణికులందరినీ కూడా సేఫ్ జోన్లుగా బయటికి తీసుకెళ్ళడం జరిగింది. ఆర్టీసీ డిపార్ట్మెంట్ వాళ్ళు బయట నుంచే కొన్ని బస్సెస్ ప్రొవైడ్ చేసి వాళ్ళందరినీ ఎక్కడ ఏ ప్రాంతాలకు పోవాలనో ఆ ప్రాంతాలకు వాళ్ళందరినీ కూడా డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. అక్కడ ఇంకా చేస్తూనే ఉన్నాం.
సడన్గా మూసీ వాటర్ అనేది మన బస్ స్టేషన్ ప్లాట్ఫామ్లోకి యార్డ్లోకి రావడం జరిగింది. అది జరిగిన వెంటనే మా సిబ్బంది అప్రమత్తమై ఉన్న ప్రయాణికులందరినీ అప్రమత్తం చేస్తూ బస్సులన్నింటిని కూడా ప్రయాణికులతో ఎక్కించేసి పంపించడం జరిగింది. అంతేకాకుండా మనము ఈ వరద ఉధృతిని తట్టుకోవడానికి ఇన్గేట్లో నుంచి కూడా బస్సుల్ని బస్ స్టేషన్ రాకుండా ఈ అవుట్ గేట్స్లో ఉన్న బస్సుల్ని ఇన్గేట్ ద్వారా కూడా పంపించేసి వెంటనే ట్రాఫిక్ క్లియర్ చేయడం జరిగింది. ఈ పరిస్థితి మొదలైనప్పటి నుంచి కూడా మా అధికారులు, మా విజిలెన్స్ సిబ్బంది కానివ్వండి, మా ఎండి గారు కానివ్వండి, మా విజిలెన్స్ డైరెక్టర్ కానివ్వండి, విజిలెన్స్ డిఎస్పీ గారు కానివ్వండి, అదేవిధంగా మా హైడ్రా సిబ్బంది కానివ్వండి, లోకల్ ఏసీపీ గారు, పోలీస్ సిబ్బంది అందరూ కూడా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వాళ్ళు వెంటనే వచ్చేసి మా సహాయ సహాయ సహకారాలు అందించేసి ఏ విధమైన ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా ప్రయాణికులను సురక్షితంగా వాళ్ళ గమ్యస్థానాలకు చేరడం చేర్చడం జరిగింది. అదేవిధంగా బస్ స్టేషన్లో ఉన్న ప్రయాణికులను కూడా మనం ఎప్పటికప్పుడు మైక్ సెట్ ద్వారా వారికి సూచనలు ఇస్తూ వాళ్ళందరినీ అవసరమైతే సిటీ బస్సుల ద్వారా సిటీ మళ్ళీ వాళ్ళ యొక్క బస్సులు ఎక్కించడానికి రోడ్డు మీద చేర్చడం కానీ, తర్వాత వేరే గమ్యస్థానాలకు చేర్చడం కానీ మనం వెంటనే చర్యలు తీసుకోవడం జరిగింది. దానివల్ల వాళ్ళకు కూడా ఏ విధమైన ఇబ్బంది ఇప్పటి వరకు కలిగినట్టు మా దృష్టికి రాలేదు. ఇంకా ఏదైనా సడన్గా స్పర్ట్ వస్తే కూడా ప్యాసింజర్స్ మనం పంపడానికి బస్సులు కూడా అందుబాటులో ఉన్నాయి. మనం ఈసారి ఏం చేస్తామంటే మా ఎండీ గారి సూచనల ప్రకారము అందరు ప్రయాణికులు ఎంజీబీఎస్కు రాకుండా కూడా అవుట్స్కట్స్లోనే మనము ఏ సెక్టర్కి ఆ సెక్టర్స్ బస్ స్టేషన్స్ పెట్టేసి, ఈ ఉదాహరణకు విజయవాడ, మిర్యాలగూడ, కోదాడ, నల్గొండ ఇదంతా కూడా ఎల్బీ నగర్, దిల్సుఖ్ నగర్, అదేవిధంగా మహబూబ్ నగర్ సెక్టర్ అంతా ఆరాంగూడ, ఉత్తర తెలంగాణ జేబీఎస్, మన వరంగల్, మహబూబ్ నగర్ అంతా కూడా ఉప్పల్లోనే పెట్టేసి మా అధికారులను రౌండ్ the clock అక్కడ పోస్ట్ చేసేసి కంట్రోలర్తో పాటు ఆ అధికారులందరినీ కూడా పోస్ట్ చేసేసి నిరంతరం మానిటర్ చేస్తూ ఎప్పటికప్పుడు ట్రాఫిక్ను స్మూత్గా క్లియర్ చేయడం జరుగుతూ ఉంది. ఇప్పటివరకైతే ఏ విధమైన నష్టము అటు ప్రయాణికులకు కానీ సంస్థకు కానీ ఏదీ జరగలేదండి.
గ్రేటర్లో మూసీ పరివాహక ప్రాంతాల్లో హై అలర్ట్ కంటిన్యూ అవుతోంది. జంట జలాశయాల నుంచి భారీగా అవుట్ఫ్లో వస్తుండటంతో మూసీ మహోగ్ర రూపం దాల్చింది. ఇప్పటికే నదీ పరివాహక ప్రాంతాలు వరద నీటిలో చిక్కుకున్నాయి. ఎగువ నుంచి వస్తున్న వరదతో MGBS Bus Stand నీట మునిగింది. బస్టాండ్ లోపల వరద ప్రవాహం వాగుల్ని తలపిస్తోంది. వందలాది ప్రయాణికులు బస్టాండ్ లోపల చిక్కుకుపోయారు. వరద ఉధృతి ఎక్కువగా ఉండడంతో సడన్ గా బయటికి రాలేకపోయారు. చాలాసేపటికి అతి కష్టం మీద రాత్రే ప్రయాణికుల్ని జాగ్రత్తగా బస్టాండ్ నుంచి బయటకు తీసుకొచ్చారు ఆర్టీసీ సిబ్బంది, రెస్క్యూ టీమ్స్.
ఎగువనున్న హైదరాబాద్ జంట జలాశయాలు గేట్లు ఎత్తడంతోనే ఊహించని విధంగా మూసీలో ఒక్కసారిగా వరద ఉధృతి పెరిగింది. అయితే ముందస్తు హెచ్చరిక లేకుండా గేట్లు ఎత్తినట్లు తెలుస్తోంది. ఎంజీబీఎస్ వరదపై సీఎం రేవంత్ రెడ్డి సమీక్షించారు. వెంటనే హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ ఘటనా స్థలానికి చేరుకోవాలని ఆదేశించారు. దీంతో రాత్రే హైడ్రా, ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ రంగంలోకి దిగాయి. రెస్క్యూ కంటిన్యూ చేస్తున్నాయి. హైదరాబాద్ జంట జలాశయాల్లోకి రికార్డు స్థాయిలో వరద పెరగడంతో మొత్తం పదమూడు వేల ఐదు వందల క్యూసెక్కుల నీటిని దిగువకు వదిలారు అధికారులు. ఎగువ నుంచి ప్రవాహం పెరగడంతో రాత్రి ఎనిమిది గంటల తర్వాత ముప్పై ఐదు వేల క్యూసెక్కుల నీటిని వదలడంతో మూసీ పొడవునా భయాందోళన నెలకొంది. ఇటీవలి కాలంలో ఇంత ప్రవాహం మూసీలో ఎప్పుడూ చూడలేదు. మూసారాంబాగ్ బ్రిడ్జి వద్ద పురోగతిలో ఉన్న పైవంతెన నిర్మాణ సామగ్రి కొట్టుకుపోయింది. బస్టాండ్లోకి చేరుకునే బ్రిడ్జి పైనుంచి మూసీ వరద ప్రవహిస్తోంది. నదికి ఇరువైపులా అంబేద్కర్ బస్తీతో సహా పలు కాలనీలు నీట మునిగాయి. అధికారులు వందల మందిని సమీపంలోని పునరావాస కేంద్రాలకు తరలించారు. మూసానగర్, శంకర్నగర్ బస్తీల్లోని పలు కుటుంబాలు ఇళ్లు ఖాళీ చేయకపోవడంతో పోలీసులు బలవంతంగా బయటకు తీసుకెళ్లారు. ఈ రెండు వంతెనలపై వాహనాల రాకపోకలను పోలీసులు నిలిపివేశారు. దీని ప్రభావంతో దిల్సుఖ్ నగర్, కోఠి మధ్య ట్రాఫిక్ సమస్య తలెత్తింది. నార్సింగి దగ్గర ఓఆర్ఆర్ సర్వీస్ రోడ్లు మూసుకుపోవడంతో వాహనాల రాకపోకలకు తీవ్ర అంతరాయం కలిగింది. ప్రజలు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని జీహెచ్ఎంసీ కమిషనర్ ఆర్వీ కర్ణన్ కోరారు. పఠాన్ చెరువు వైపు జాతీయ రహదారి నీట మునిగింది.